హలో అండి, welcome back to my channel Deekshitha vlogs. Diabetic ఉండేవాళ్ళు, షుగర్ ఉండేవాళ్ళు ఖచ్చితంగా ఈ దోశలు అనేది వారానికి ఒకసారైనా చేసుకోండి. చాలా హెల్తీగా, చాలా టేస్టీగా. మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కూడా ఈ దోశలు అనేది బెస్ట్ రెసిపీ అండి, హెల్తీ రెసిపీ. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనం తినే దోశల మాదిరే ఇవి జొన్న దోశలు అండి. నిజంగా దీంట్లో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకోసం అనేసి ఇలా మనం హెల్తీగా మన లైఫ్లో మనం ఇంకా నాలుగు రోజులు ఎక్కువ బతకాలంటే ఖచ్చితంగా అనేది ఇలాంటి దోశలు అనేవి చేసుకొని టేస్టీగా క్రిస్పీగా చేసుకొని హెల్తీగా తినండి. ఫస్ట్ నేనైతే వన్ గ్లాస్ ఆఫ్ జొన్నలు తీసుకున్నాను. వన్ గ్లాస్ జొన్నలు తీసుకున్నాక బాగా కడిగి వాష్ చేసుకున్నాను. వన్ గ్లాస్ జొన్నలకి నేనైతే హాఫ్ గ్లాస్ అనేది ఉద్ది ఉద్దిపప్పు తీసుకున్నాను. ఉద్దిపప్పు తీసుకొని బాగా ఒక మూడు నాలుగు సార్లు అనేది వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. బాగా వాష్ చేసుకున్న తర్వాత దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకొని, అలానే కొంచెం శనగబ్యాళ్ళు కూడా యాడ్ చేసుకొని దోశలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇలా బాగా నానిన తర్వాత మార్నింగే నానబెట్టుకునేయండి, మనకు రేపటికి రోజు కావాలంటే. మళ్ళీ నైట్ అనేది అటుకులు ఒక ఒక హాఫ్ గ్లాస్ అనేది వేసుకోండి. అటుకులు అటుకులు వేసుకున్నాక లేకపోతే అన్నం ఉంటే అన్నం అన్న వేసుకోండి. నా దగ్గర అన్నం లేదు, అందుకనేసి అటుకులు ఒక ఫైవ్ మినిట్స్ ముందే నానబెట్టేసి ఇలా మిక్సీ జార్లో అనేది మె మెత్తగా పేస్ట్ చేసుకుంటున్నాను. నిజంగా చాలా అంటే చాలా టేస్టీ ఉంటాయి ఈ జొన్న దోశలు అనేవి. మీరు హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, షుగర్ డయాబెటిక్ ఉండే వాళ్ళకి మార్నింగ్ మార్నింగే ఇలా దోశలు అనేవి ప్రిపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా హెల్తీ అండ్ టేస్టీ కూడా. ఇలా బాగా మెత్తగా స్మూత్గా పిండిని అనేది బాగా స్మూత్గా అనేది రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్ అనేది తీసుకొని, ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి ఇది. ఎందుకంటే పొద్దున్నే మార్నింగ్ ఫర్మెంటేషన్ అవ్వాలి కాబట్టి బాగా పొంగుతుంది. అందుకనేసి బాగా ఒక పెద్ద గిన్నెకే తీసుకోండి. ఒక పెద్ద గిన్నెగా తీసుకొని దాంట్లోకి ఈ పిండి అనేది పోసుకోండి. ఇంకా నాకు రెండు మూడు ట్రిప్పులు అనేవి వస్తాయి, ఎందుకంటే మా చిన్న మిక్సీ జార్ కాబట్టి. నేను కొంచెం మేము ఐదు మంది ఉన్నాం కాబట్టి చేయాలి కాబట్టి కొంచెం చాలా మొత్తం పిండి అనేది ఇదే అండి. మొత్తం ఇలా కలిపేశాక మార్నింగ్కి ఇలా ఫర్మెంటేషన్ అనేది అయింది, బాగా పైకి వచ్చేసింది, పొంగిపోయింది. ఇలా కలిపిన దాన్ని నేను వేరే బౌల్లోకి అనేది తీసుకొని మాకు కావాల్సినంత పిండిని దాంట్లోకి ఉప్పు సోడా అనేది వేసుకొని మీరు దోశల్లాగా వేసుకోండి. నిజంగా చాలా అంటే చాలా టేస్టీ అండ్ హెల్తీ. చాలా పల్చగా వేసుకోండి దోశలు అనేవి, బాగా చాలా క్రిస్పీగా అనేది వస్తాయి. దీంట్లో ఐరన్ రిచ్ ఫుడ్ కంటైన్ ఉంటుంది. ఖచ్చితంగా మనం హార్ట్కి కానీ మన హెల్త్కి కానీ చాలా చాలా మంచిది. లైట్గా సాల్ట్ అలానే కొంచెం సోడా వేసుకొని బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత నాకు కావాల్సినంత పిండి తీసుకొని ఒక బౌల్లోకి మిగతా పిండి అంతా ఫ్రిడ్జ్లో అనేది పెట్టేశాను. One day one day two డేస్లో చేసుకోవచ్చు ఈ పిండిని అనేది, దోశలు అనేది వేసుకోవాలనుకుంటే మీరు రెండు రోజులు అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఎక్కువ రోజులు పెట్టద్దండి.
పిండి అనేది బాగా పులిసిపోతుంది. మనకి ఎంత కావాలో అంతే అప్పటికప్పుడు స్టోర్ చేసుకొని ఇలా దోశలు అనేవి చేసుకొని నిజంగా చాలా అంటే చాలా టేస్టీ ఉంటాయి. నేనైతే ఎంత పలసగా వేసానో దోశలు, పేపర్ దోశలు మాదిరి చాలా అంటే చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా. నాకైతే చాలా బాగా నచ్చాయి దోశలు అనేవి. అందుకనేసి నేను వన్ వీక్ ఒకసారి ఖచ్చితంగా ఈ దోశలు అనేది ప్రిపేర్ చేస్తాను. నాకైతే చాలా చాలా ఇష్టం ఈ దోశలు అంటే. నిజంగా హెల్దీ అండ్ టేస్టీ దోశలు కావాలంటే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.